మీరంటే చాలా కాలం తర్వాత మళ్ళీ తెలుగు మీడియం ముందుకు వచ్చారు కాబట్టి ఆ క్వశ్చన్ అట్లాగా హౌస్లో ఉండిపోయింది మీరు చిరంజీవి గారి కన్నా విజయ్ చాలా మంచి డాన్సరు అని చెప్పి మీరు ఇచ్చిన స్టేట్మెంటు ఇక్కడ చాలా ఇట్ హ్యాస్ క్రియేటెడ్ లాట్ ఆఫ్ పెల్మెల్ అండ్ మెగా అభిమానులు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్ అయ్యారు మీ మీద చాలా సీరియస్ అయ్యారన్నమాట మీరు ఆ మాట అనడానికి కారణం ఏంటండి అంటే మెగాస్టార్ చిరంజీవి అంటేనే హీస్ ఎ స్టాంప్ ఆఫ్ ఇమ్మాక్యులేట్ అండ్ మెటిక్యులస్ డ్యాన్సింగ్ ఇండియా వైడ్ మొత్తంలో ఆ మాట అంటే అనడానికి యు లైక్ విజయ్ యాజ్ ఎ హీరో ఆర్ యాజ్ ఎ డాన్సర్ డస్ ఈ లుక్ బెటర్ దెన్ చిరంజీవి గారు ఫర్ ఇన్ యువర్ పర్సెప్షన్ అండ్ రక్నింగ్ ఇట్స్ నాట్ అబౌట్ హూ లుక్స్ బెటర్ అండి ఐ థింక్ chiranjivi garu himself knows how big a fan i am of vijay sir so uh, i love chiranjivi garu I, I, I love working with him i respect him and i have told him also so when i have spoken to him also i have told we've had these kind of conversations so i don't uh, i i didn't it didn't i didn't come across um, i didn't mean to come across in a, uh, wrong way. Uh, um, if um, I've hurt uh, Chiranjivi Garu's fans, I'm sorry. But I'm, uh, what I'm trying to say is, Chiranjivi Garu, to part I've had these conversations, and we've had fun conversations. He'll ask me, "Who do you like? Uh, who do you like acting with? Who do you like working with? Um, whose dance do you like?" So when, I've, when I, when when we both have spoken, also, I've told him that, uh, sir. Uh, dance, surya sir, this that so all this uh, when i've told him he's taken it in a very sportive way so allah when they asked me i said what i felt but uh, nothing we, we know how a mega star is nobody is lesser than the other బోత్ ఆఫ్ దమ్ ఆ గ్రేట్ యాక్టర్స్ చిరంజీవి గారు ఈస్ అూజ్ స్టార్ అండ్ ఐ రెస్పెక్ట్ హిమ్ అండ్ మై మదర్ హెస్ దన్ ఫిల్మ్ విత్ హిమ్ సో అన్డౌటెడ్లీ ఈస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్టార్స్ ఇన్ ద కంట్రీ అండ్ ఐ డౌంట్ మీన్ ఇట్ ఇన్ అ వెరీ డిస్రెస్పెక్ట్ఫుల్ వే యాట్ ఆల్ ఓకే అంటే మీరు ఇప్పుడు కూడా నోబడి ఈజ్ లెస్సర్ అన్నో మాట అన్నారు మధ్యలో అంటే చిరంజీవి గారు ఈస్ అన్ ఆల్ టైమ్ గ్రేట్ లెజెండ్ And uh, for us, for the heroes of this present generation, will take years, uh, light years, to reach his image or height. Mm -hmm. uh, how could you uh, really c compare those two to say that nobody is lesser? Nobody is lesser, and I'm, I'm saying. ఒక్కటి గొప్ప ఒకటి తక్కువ అని నేను చెప్పలేదు సార్ బోత్ ఆఫ్ దెమ్ గ్రేట్ యాక్టర్స్ అండ్ ఆఫ్ కోర్స్ ఈజ్ అ మెగాస్టార్ అదే నేను చెప్పాను ఈజ్ అ మెగాస్టార్ ఈజ్ అ లెజెండ్ వీనో బట్ విజయ్ సార్ ఈజ్ ఆల్సో అ లెజెండ్ అక్కడ కాబట్టి ఐ జస్ట్ సెట్ బట్ ఐ వెన్ వెన్ దే ఆస్ మీ అన్ ఒపీనియన్ వెన్ దే ఆస్ మీ హూ ఇట్ ఈస్ ఐ వాంటెడ్ ఇట్ వాజ్ మై చాయిస్ టు సే సంథింగ్ వాట్ ఐ ఫెల్ట్ లైక్ అది నేను చెప్పాను బికాస్ ఇట్స్ ఆల్సో బికాస్ ఐ హ్యావ్ సీన్ మోర్ ఆఫ్ విజయ సర్స్ ఫిల్మ్స్ అందుకని నేను చెప్పాను అండ్ దట్స్ వై ఐమ్ టెలింగ్ యూ ఐ డెంట్ మీన్ అన్ ఒఫెన్స్ ఇన్ అన్ ఒఫెన్సివ్ వే ఐ ఓన్లీ సెట్ దట్ బికాస్ దీస్ కాన్వర్జేషన్ ఐవ్ హ్యాడ్ విత్ చిరంజీవి సర్ హిమ్సిల్ఫ్ అండ్ హీ ఈజ్ ఓన్లీ అప్రిషియేటెడ్ మై ఆనెస్టీ సో ఇన్ అీడియా వెన్ దే ఆర్స్ వెన్ ఐ సెట్ దాట్ ఇఫ్ ఇఫ్ దే ఆర్ హర్ట్ అంటే అందుకే నేను చెప్పాను ఇఫ్ దే ఆర్ హర్ట్ ఓకే uh then it's my bad if they're hurt okay sorry but um, again it was my choice to say what i felt like ani and again i'm saying these conversations i have had with sir only and when i when i talk to him he appreciates my honesty so it's a little sad that when you're trying to say something you're not um, able to say what you want to it's at, at some, at, and sometimes okay ప్లీజ్ అండి నో మోర్ పర్సనల్ క్వశ్చన్స్ ఓన్లీ మూవీ రిలేటెడ్ మాత్రమే అడగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ గారు రివాల్వర్ రేట్ అని పెట్టారు సినిమాలో ఎన్నిసార్లు రివాల్వర్ పట్టుకుంటారండి ఎందుకు అంతసేపు మేబీ ఓకే ఫ్యూ టైమ్స్ నాట్ నాట్ టూ మెనీ దిస్ ఇస్ యాక్ యాక్షన్ ఇస్ కామెడీ అండి ఇట్స్ నాట్ లైక్ ఎన్ యాక్షన్ యాక్షన్ ఫిల్మ్ దిస్ సీక్వెన్స్తో పాటు వస్తుంది యాక్షన్ సో ఇట్స్ నాట్ లైక్ అ కంప్లీట్ యాక్షన్ ఫిల్మ్ మ్యామ్ హీరోయిన్స్ కానీ లేడీ యాక్టర్స్ కానీ కామెడీ పండించడం చాలా కష్టం వాళ్ళ మీద కూడా చాలా రాయరు కూడా అటువంటిది రాధికా మ్యామ్తో ఆ టైమింగ్తో కామెడీ పండించడం ఎలా అనిపించింది రాధికా మ్యామ్ ఈజ్ అ బాంబ్ వెన్ ఇట్ కమ్స్ టు ఎనర్జీ పర్ఫార్మెన్స్ అండ్ రాధికా గారితో నేను ఫస్ట్ నేను చేసిన సినిమా ఇది అండ్ మాయం అని నా ఫస్ట్ తమిళ్ మూవీ రాధికా మ్యామ్ ప్రొడ్యూస్ చేశారు సో ఆఫ్టర్ దాట్ ఇది ఫస్ట్ టైం మనం స్క్రీన్ షేర్ చేసాం సో It was a beautiful journey. Uh, lots of things to learn from uh, senior actors like Radhika ma'am. Um, uh, and uh, in, in after all these years to see her perform like um, how it is her first day of shoot. Allah, that's how she'll perform, and their involvement in the character uh, and how effortless she is um, that made me un learn a lot of things from her. ైట్ సరే టెన్ ఇస్ మీ వల్ల నేను కూడా మ్యాక్స్ నేను ఇంకా ఎక్కువ చేశారు అనుకున్నా అండ్ వాట్ రివాల్వర్ రీట్ ఇట్ అంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రాబ్లంని సాల్వ్ చేసే క్యారెక్టర్ లాగా కనిపించింది సో వాట్ ఛాలెంజెస్ డ్యూ హ్యావ్ ఫర్ దిస్ క్యారెక్టర్ యాక్చువల్లీ ఇట్స్ నాట్ దాలెంజెస్ టు పుట్టుగెదర్ దిస్ ఎంటైర్ స్క్రిప్ట్ అంతే నాట్ లైక్ అ హెవీ క్యారెక్టర్ ఆన్ హార్ట్ ఇట్స్ అ వెరీ pakin uh, tamila character anybody will connect to that character a girl who works in a restaurant um, as a manager and uh, she has to take care of her family so ilantokok situation was so something that every every girl every woman will connect to అండ్ చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ గురించి మాట్లాడుతున్నారు మీ గురించి ఐ థింక్ టెన్ టు ఫిఫ్టీన్ దోసెస్ నుంచి ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు ఒక డిస్కషన్ జరుగుతుంది ఈ మధ్య సోషల్ మీడియాలో ఏంటి దాని గురించి ఏమైనా స్పెషల్గా చెప్దాం అనుకుంటున్నారా ఏంటి స్పెషల్గా ఏం చెప్పాలి లైక్ బాడీ వన్ మీరు అబౌట్ మై ఫిట్నెస్ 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 డి వాంట్ నో ఇఫ్ ఐ స్టిల్ ఈ దోస్ మెనీ దోసస్ ఆర్ I still eat dosas, I still eat well and um, I work out. Ante. So there was a time when I. Uh, there was a time when I did not uh, work out. Um, I never used to take care of my health. And it's come to a point where I've understood certain things are necessary, not just as an actor, but for anybody. Um, so once I started understanding that, I th this transformation happened eventually. Uh, no problems, sir. There are no problems. It's only because now that theaters are also connected to OTT platforms. You need to get a good theater release date and you need to get a good OTT release date as well. So both are వెరీ వెరీ ఇంపార్టెంట్ దాట్ వి గెట్ ది అప్రూవల్ బోధ థియేటర్ అండ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అంతే మచ్ టు సో రివాల్వర్ రీటా నవంబర్ ట్వెంటీ ఎయిత్ నుంచి థియేటర్స్ లో చూడబోతున్నాం ఆర్